రోజుల క్రితం పులుమద్ది గ్రామ సమీపంలో జరిగిన మహిళా హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ కోటిరెడ్డి Vikarabad పోలీస్ స్టేషన్ ఆవరణలో విలేకరుల సమావేశం నిర్వహించి మహిళా హత్యకు గల కారణాలను వివరించారు. చేవెళ్ల గ్రామానికి చెందిన అనసూయ ముప్పై ఐదు సంవత్సరాలు. ఆవిడ ఈ మహిళకు ధారూరు మండలం రాజాపూర్ గ్రామానికి చెందిన తలారి బాబుకు గత మూడు నాలుగు సంవత్సరాలుగా అక్రమ సంబంధం కొనసాగుతుంది. బాబు పటాన్ చెరువులో వాటర్ ట్యాంకర్ డ్రైవర్ గా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే అనసూయకు పలు సందర్భాలలో డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులు తిరిగి అడగడంతో ఇరువురి మధ్య మనస్పర్ధలు ఏర్పడి దూరంగా ఉంటూ వస్తున్నారు. అనసూయ వేరే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుందనే అనుమానంతో తలారి బాబు అనసూయను హత్య చేయాలి అని నిర్ణయించి ఈ నెల పద్నాలుగున వికారాబాద్ పులిమద్ది ప్రాంతానికి తీసుకొచ్చి మద్యం తాగించి ఆపై హత్య చేసి నిప్పంటించాడు. మృతురాలి ఒంటిపై బంగారం, వెండి తీసుకెళ్లి కేసుని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేసినట్లుగా పోలీసులు తెలిపారు. పదిహేనవ తేదీన సర్పంచ్ మాధవరెడ్డి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని టీంలు ఏర్పాటు చేసి నలభై ఎనిమిది గంటలలో కేసును ఛేదించడం జరిగిందన్నారు. కేసును త్వరగా గుర్తించిన, క్లోజ్ చేసిన పోలీసులను ఈ సందర్భంగా ఎస్పీ అభినందించారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈ నెల పదిహేనవ తారీఖు సంక్రాంతి పండుగ రోజు వికారాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పుల్మద్ది గ్రామంలో ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ పార్షియల్గా కాల్చివేసి ఉందని చెప్పేసి ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి తిమ్మాపురం మాధవరెడ్డి గారు పోలీస్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే ఇమీడియట్గా ఆ రోజు నేను సెలవులో ఉన్నాను. అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ ఇన్ఛార్జి ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు, టౌన్ డిఎస్పీ నరసింహులు అండ్ మన శ్రీనివాస్ శ్రీనివాస్ కూడా యాక్చువల్ లీవ్లో ఉండే. అప్పుడు ఆంజనేయులు మోమిన్పేట సిఐ ఇన్ఛార్జి ఉన్నారు. వీరందరూ కూడా ఇమీడియట్గా సీన్ విజిట్ చేయడం, డాగ్ స్క్వాడ్ని పిలిపించడము, అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేయడము, ఇమ్మీడియట్గా లుకౌట్ నోటీస్ పంపించడము. ఇక్కడ చుట్టుపక్కల మన జిల్లాలో కాకుండా సైబరాబాద్ కమిషనరేటు, సంగారెడ్డి, పక్కన ఉన్నటువంటి బీదరు, గుల్బర్గా, ఈ అన్ని ప్లేసులకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ గురించి సేకరించిన ఆధారాలతో సహా పంపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాన్ని టాప్ ప్రయారిటీగా పెట్టుకొని ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఇందులో అంటే అన్ని పోలీస్ స్టేషన్లకు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి లుకౌట్ నోటీసు పంపించడం ద్వారా మనకి ఆ రోజు పేపర్ కూడా కవరేజ్ లేకపోయే పండగ హాలిడే కావటం వల్ల వీటన్నిటి రీత్యా మనకి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది ఈ కేసుని మనం ఛేదించడానికి. పదిహేడవ తారీఖు చేవెళ్ళలో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులు. దాన్ని ఆధారంగా చేసుకొని ఇమీడియట్గా వాళ్ళు మాకు సమాచారం ఇవ్వగానే సిఐ అక్కడికి వెళ్ళి ఆ కేసు వివరాలు సేకరించి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత ఆ డెడ్ బాడీని గుర్తించడం జరిగింది. ఎర్రోళ్ళ అనసూయ అని చెప్పేసి సుమారుగా ఏజీ ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు, ఆమె యొక్క సెల్ ఫోన్ నెంబరు, మిగతా వివరాలన్నింటినీ సేకరించిన తర్వాత నేరస్తుడు ఎవరై ఉంటారు అనే దాని మీద అన్ని సమాచారం సేకరించి సీసీటీవీ ఫుటేజెస్, ఇతర టెక్నాలజీస్ కూడా దానికి అనుసంధానం చేస్తూ చేయడం ద్వారా మనకి నేరస్తుడు వాళ్ళు కూడా అనుమానం ఈ హౌస్ హౌస్పల్లి బాబు అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అతని ఆధారాలు, ఈ అమ్మాయి యొక్క సెల్ ఫోను లొకేషన్ తీసుకుంటే మనకి ఈ హౌస్పల్లి బాబే మనకి నేరస్తుడు అని చెప్పి తెలియజేసింది ఇందులో. అయితే వీళ్ళిద్దరి యొక్క కనెక్టివిటీ ఏంటంటే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మృతురాలైనటువంటి ఎర్రోళ్ళ అనసూయకి మ్యారేజ్ అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది అతని భర్త చనిపోయి, పిల్లలు కూడా లేరు. చేవెళ్లలో ఉంటూ డైలీ కూలి పని చేసుకుంటూ ఉండేది. ఆ క్రమంలో ఈ హౌస్పల్లి బాబుది ఇక్కడ నేటివ్ ప్లేస్ మన దారూరు లిమిట్స్. ఇతను కూడా ఆ లేబర్ వర్క్లో పనిచేసుకుంటూ వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం కొద్దిగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి నడుస్తున్నది. ఎప్పుడైతే ఆమె ఇతన్ని రిజెక్ట్ చేసిందో అప్పటి నుంచి ఇతను కూడా ఆమె మీద కసి పెంచుకోవడం జరిగింది. అతను అతని దగ్గరికి రానిట్లేదు అనే ఉద్దేశంతో. అయితే గతంలో కూడా ఇతను కొన్ని డబ్బులు ఇచ్చాడు, నేను మృతురాలకి డబ్బులు ఇచ్చినా నాకు డబ్బులు ఇవ్వట్లేదు, నన్ను దగ్గరికి రానిట్లేదు అని చెప్పేసి ఆమె మీద కొంచెం అనుమానం కూడా పెంచుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఆమెను ఎట్లయినా సరే ఎలిమినేట్ చేయాలి అనే ఉద్దేశంతో నమ్మించి చేవెళ్ళ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ నుంచి వైన్ షాప్లో లిక్కర్ సేల్ చేయటం, అక్కడ పోయి లిక్కర్ కన్జ్యూమ్ చేయటము అవుట్స్కట్స్లో, ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళకి అక్కడ మాట మాట పెరిగి ఆల్టర్కేషన్ జరిగి స్ట్రగుల్ జరిగి తర్వాత అమ్మాయిని కొట్టడం జరిగింది. మన స్మాదరింగ్ చేశారు. ఆ తర్వాత ఆమె చీరతోటే గట్టిగా గొంతు బిగించడం జరిగింది. దాంతో చనిపోయిందని తెలిసిన తర్వాత ఆ చీరతోటే అక్కడ చుట్టుపక్కల ఉన్న గడ్డిని సేకరించి అక్కడ గుర్తుపట్టకుండా, శవాన్ని గుర్తుపడితే ఎమ్మటే ఐడెంటిఫై అవుతుందని చెప్పేసి గుర్తుపట్టకుండా ఉండాలని కాల్చివేయడం జరిగింది. అక్కడ కొన్ని ఆధారాలు కూడా నేరస్తులకు సంబంధించినటువంటి కొన్ని ఐటమ్స్ అవి కూడా దొరకడం జరిగింది.
ఇవన్నీ కూడా clues teams, C C footages, cell phone technology వీటన్నిటిని కూడా కలెక్ట్ చేసి ప్రాపర్గా ఎవిడెన్స్ బిల్డప్ చేసి నేరస్తుని నిన్న నైట్ అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకొని అతన్ని కూడా విచారించినప్పుడు అతను కూడా ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఈ నేరస్తుడికి ఈ ఒక్క నేరంతోనే కాకుండా గతంలో ఇక్కడ మనకి రెండు వేల పదహారులో ఇదే పోలీస్ స్టేషన్లో ఒక మర్డర్ కేసు వీళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళ బ్రదరు రామస్వామి అని చెప్పేసి అతను ఇన్వాల్వ్ అయ్యాడు. ఆ కేసులో ఇతను కూడా ఎబెటర్గా, అంటే ఆ నేరాన్ని ప్రోత్సహించిన వాడిగా ఇతను నమోదై ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు తెలిసిన విషయాలు, వికారాబాద్ పోలీస్ స్టేషన్లో గతంలో ఒక మర్డర్ కేసు, ఇప్పుడు ఈ కేసు. ఈ కేసులో కూడా మనము three not two, two not వన్గా మనం ఆ రోజు కట్టడం జరిగింది. తర్వాత త్రీ సెవెంటీ నైన్ కూడా, అంటే మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఈమె చంపడమే కాకుండా నేరాన్ని డైవర్ట్ చేయడానికి ఆమె యొక్క కాళ్ళ కడియాలు, చెవులకు సంబంధించినటువంటి దిద్దులు, బంగారపు వస్తువులు ఇవి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆమె యొక్క మొబైల్ ఫోన్ ఇవన్నీ కూడా తీసుకొని పోవడం జరిగింది. అంటే ఎవరో ఆమెని ఈ వస్తువుల కోసం, బంగారపు వస్తువుల కోసం, సిల్వర్ వస్తువుల కోసమే ఆమెను చంపిరని ఒక నెపం మోపి కేసును డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో అది కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ రెండింటిని మర్డర్ కేసుతో పాటు త్రీ సెవెంటీ నైన్ కూడా యాడ్ చేస్తూ శవాన్ని గుర్తుపట్టకుండా చేసి ఆధారాలు లేకుండా చేసినందుకు టూ not one I P C పెట్టి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తప్పకుండా అంటే ఇట్లాంటి కేసులో ఏమిటంటే సమాజంలో మహిళలకి ఒక భయభ్రాంతులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాటి మీద పోలీసు, వికారాబాద్ జిల్లా పోలీసు చాలా అప్రమత్తంగా ఉంటుంది. ఈ అవుట్స్కర్ట్స్లో అయితే ఎక్కడైతే ఐసోలేటెడ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ కూడా పబ్లిక్ బహిరంగ ప్రదేశాల్లో లిక్కర్ సేవించకుండా టాస్క్ ఫోర్స్ కానీ, సీసీఎస్ కానీ, లోకల్ పోలీస్ కానీ, బ్లూ కోట్స్ కానీ, పెట్రోల్ కార్స్ కానీ వీటన్నిటి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఎన్ఫోర్స్మెంట్ కేసులు చాలా చేసినాం. ఈ కేసు తర్వాత కూడా మాకు అర్థమైంది ఏంటంటే ఇంకా కూడా ఇట్లాంటి ఐసోలేటెడ్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి ఎక్కడ కూడా బహిరంగ ప్రదేశాల్లో లిక్కర్ సేవించకుండా చూడాలి. మనకి అనంతగిరి హిల్స్ ఉండటము, ఇక్కడ ఒక టూరిస్ట్ ప్రదేశంగా ఈ ప్రాంతం డెవలప్ చెందుతుంది. ప్రతి శనివారం ఆదివారం కూడా ఎంతో మంది మనకి సిటీ నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళ మీద కూడా నిఘా ఉంచడము, ఈ బహిరంగ ప్రదేశాల మీద వాచ్ పెట్టడము, ఇంకా సీసీ కెమెరాలు పెంచుకోవడము, ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి కేసుని ఇంత తొందరలో ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే డిటెక్ట్ చేసినందుకు నేను వికారాబాదు టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బందిని, అదేవిధంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి టౌన్ సిఐ శ్రీనివాసు, మోమిన్పేట సిఐ ఆంజనేయులు, వారితో పాటు చాలా టీమ్స్ ఇందులో ఇన్వాల్వ్ చేసినాం. ధారూర్ ఎస్ఐ సంతోష్ని, నవాబ్పేట ఎస్ఐ భరత్ భూషణ్ని, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ వాళ్ళని, IT core వాళ్ళని, ఇలా మన ఇక్కడ లోకల్ ఆఫీసర్స్ అనిత ఎస్ఐ, వీళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కేసుని మానిటర్ చేసినటువంటి వికారాబాద్ డిఎస్పీ నరసింహులు, మన అడిషనల్ ఎస్పీ రవీందర్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ ఇట్లాంటి కేసులు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు చూస్తే ఇంకా కొన్ని కేసులు మనం కోస్గి నుంచి, జహీరాబాద్ నుంచి కూడా కొన్ని అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ని సేకరించడం జరిగింది. అంటే అక్కడక్కడ ఇట్లాంటివి జరుగుతున్నాయి. అంటే గుర్తుపట్టకుండా ఒక ప్రదేశంలో నేరం చేసి డెడ్ బాడీని తీసుకొచ్చి ఇంకో ప్రదేశంలో డంపు చేయడము ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. మేము దర్పణ్ అనే ఒక యాప్ ఉంది, ప్రతి కేసును కూడా ఆ దర్పణ్ యాప్లో అప్లోడ్ చేసి అందరూ కూడా దాన్ని చూసుకునే విధంగా మెసేజ్లు పంపడము, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడము, ఆ దానికి సంబంధించినటువంటి ఆ వర్టికల్ వాళ్ళని ప్రాపర్గా మానిటర్ చేయమని చెప్పి చెప్తున్నాం. మన దగ్గర ఇట్లాంటి కేసులు చాలా వరకు డిటెక్ట్ అయినాయి. మిగతాయి కూడా ఇంక ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా అవన్నిటి కూడా బయటికి తీసి వాటిని కూడా సక్సెస్గా డిటెక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇట్లాంటి నేరస్తులకు కనుక శిక్ష పడకపోతే సమాజంలో మరికొన్ని నేరాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మా అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చినాం. ప్రాపర్గా ఎఫ్ఐఆర్ అయిన దగ్గర నుంచే దాన్ని లింకింగ్ ఎవిడెన్స్ ప్రాపర్గా బిల్డప్ చేసి ఈ యొక్క సైంటిఫిక్ ఎవిడెన్స్ని ఆ సీన్లో దొరికినటువంటి ఎవిడెన్స్ అన్ని కూడా ప్రాపర్గా బిల్డప్ చేసి నేరస్తుడికి తప్పకుండా శిక్ష పడే విధంగా ఒక స్పెషలైజ్డ్గా దీన్ని ఒక టాప్ మోస్ట్ ప్రయారిటీగా పెట్టుకొని కన్విక్షన్ వచ్చేంత వరకు కూడా దీన్ని స్పీడ్ ట్రయల్ జరిపించి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తున్నాం. మేము కూడా దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం. Thank you.
కేవలం ఈ హత్య కేసులోనా, వాళ్ళ అన్నతో పాటు ఇంకేమైనా హత్య కేసుల్లో ఉన్నాడా? ఎందుకంటే ఒక సీరియల్ కిల్లర్ అంటున్నారు, ఇంకొక వైపు ఐదు మందిని మహిళలను హత్య చేశాడని చెప్పేసి కూడా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. దీని గురించి
లేదు, ఇవన్నీ కూడా రూమర్సే. ఇతను ఇన్వాల్వ్ అయింది రెండు వేల పదహారులో క్రైమ్ నెంబర్ టూ సెవెంటీ సెవెన్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు ఆ మర్డర్ కేసులో కూడా. వీళ్ళ బ్రదర్ మీద కేసులు ఉన్నాయి. ఇతన్ని అందులో నేరస్తుడుగా ఒక ఎబిటర్గా చేయడం జరిగింది. అతని మీద ఇప్పుడున్న సమాచారం మేరకు మన దగ్గర ఎవిడెన్స్ బిల్డప్ అయిన ప్రకారం పాత కేసు ఒకటి ఉంది, ఈ కేసు రెండో కేసు.
ఇది ఏంటి సార్ అసలు బ్యాక్గ్రౌండ్ ఇతంది ఇక్కడ?
ఇతను లేబర్ పని చేసుకుంటున్నాడు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఒక వాటర్ ట్యాంకర్కి ప్రస్తుతం డ్రైవర్గా పనిచేస్తున్నాడు అక్కడ. ప్రస్తుతానికి అది మన దగ్గర ఉన్న సమాచారం. అదేమో ఇంతకుముందు ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయిన కేసు అది టూ థౌజండ్ సిక్స్టీన్లో. వీళ్ళిద్దరు ఏంటంటే లేబర్ వర్క్ పని చేసుకుంటూ అక్కడ జరిగినటువంటి పరిచయం ఆధారంగా కంటిన్యూ చేయడం జరిగింది. వాళ్ళ జర్నీ త్రీ ఫోర్ ఇయర్స్ జరిగింది. తర్వాత ఎప్పుడైతే ఆమె అవాయిడ్ చేసింది ఇతన్ని, అప్పుడు ఆమె మీద కక్ష పెంచుకోవడం జరిగింది.
ఈయన ఎక్కడ అదుపులోకి తీసుకున్నారు సార్?
సార్ మెయిన్గా
అతన్ని వాళ్ళ ఇంటి దగ్గరనే తీసుకుని, ఇక్కడే మన నేటివ్ ప్లేస్ దారూరు కాబట్టి ఈ ఏరియా నుంచి తీసుకోవడం జరిగింది. నేరస్తుడి దగ్గరనే డిసీజ్డ్ మొబైల్ కూడా ఉన్నది.
అంటే ఆన్లో ఉండేనా సార్ ఫోన్ మొబైల్?
ఫోన్లో ఆన్లో ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోన్ చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా పద్నాలుగు నైట్ జరిగింది మనకి ఇది. పదిహేనవ తారీఖు ఆమె ఇంటికి వస్తుందని చెప్పిందంట వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసి, పండగకు వస్తుందండి. రాకపోయేసరికి ఆమె వన్ టూ డేస్ ఫోన్ చేసిన వాళ్ళు, ఇతను ఫోన్ దగ్గర ఉంది కానీ ఫోన్ ఎత్తకుండా దాన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఉండటం వల్ల వాళ్ళకి కూడా డౌట్ వచ్చి తర్వాత కంప్లీట్ చేయడం జరిగింది.
తన అక్కనో చెల్లెలో పుల్మద్ది గ్రామంలో గిట్ట ఇచ్చిరని తెలిసింది.
నేరస్తుడు మన ఏరియా వాడే, అతని బంధువులు కూడా మన చుట్టుపక్కల ఉన్నారు కాబట్టి ఈ ఏరియా మీద ఆయనకి పూర్తిగా అవగాహన ఉన్నది.